నమస్కారం, నా పేరు Manu Charan and welcome to number 1 creators channel. Friends, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మనకి వినాయక చవితి అంటే గుర్తొచ్చే ఫస్ట్ పాయింట్ ఏంటంటే నవరాత్రి. 9 రోజులు నవరాత్రి. ఆ 9 రోజులు వినాయకుడికి పూజలు చేస్తారు. ఇంకా మన మనసులో ఉన్న కోరికలు మనం వినాయకుడికి చెప్పచ్చు. ఇంకా మనం ఉండ్రాలు కూడా తినొచ్చు ఆ 9 డేస్. నాకు కూడా ఉండాలంటే చాలా ఇష్టం లేదు. ఇంకా నేను వినాయక చవితి రోజే కాదు, ఆ తర్వాత రోజులు కూడా నేను, మా తమ్ముడు, మా ఫ్రెండ్ అందరం కలిసి సాయంత్రం వినాయకుడి మండపం దగ్గరికి వెళ్ళి రోజు అలా దండం పెట్టుకొని కోరికలు చెప్పుకొని అక్కడ కాసేపు ఉండి వస్తాం. సో ఫ్రెండ్స్, ఇంకా ఇక వినాయకుడి విగ్రహ నిమజ్జనం. ఇక నిమజ్జనం రోజు ఉండే సరదాలే వేరు. అందరూ రంగులు పూసుకుంటారు. ఇంకా ఇంకా చాలా ఉంటాయి. అలా సరదాగా జాలీగా గడుపుతారు నిమజ్జనం రోజు. సో ఫ్రెండ్స్, అందరూ ఈరోజు వాళ్ళ ఫ్యామిలీస్తో అందరూ వినాయక చవితి జరుపుకొని వినాయకుడికి పూజలు చేసి హ్యాపీగా వినాయక చవితి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకా వినాయకుడు అందరినీ హ్యాపీగా ఉంచాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మళ్ళీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.